స్లోగన్స్ జై
జై కురుబా, జై జై కురుబా, జై కురుబా. కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, కురుబల ఐక్యత. మన కురుబ కులస్తుడు సుధాకరన్న గారికి, మన కురుబ కులస్తుడు సుధాకరన్న గారికి, మన కురుబ కులస్తుడు సుధాకర్ గారికి జరగాలి, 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 జరగాలి. మన కురుబ హక్కులను, మన కురుబ హక్కులం, మన కురుబ హక్కులం. జై కురుబ, జై కురుబ,
జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస.
జై జై కనకదాస, జై జై కనకదాస, జై కనకదాస. మీడియా మిత్రులందరికీ, ఇక్కడ మన తోటి కుల బాంధవులు, మన కురుబ కులస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటూ, ఈరోజు ఇలా మైక్ పెట్టి కూడా మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మన కురుబలుగా నిలుస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక కురుబ కులంలో ఒక కురుబ కులస్తుడే నిరసన వ్యక్తం చేస్తున్నాడంటే మన కుల కుల బాంధవులకి ఒక సిగ్గుచేటు. ఎందుకంటే కుల పెద్దలారా, ఎన్నో రోజుల నుంచి కురుబ కులస్తులకు సంబంధించిన కార్యక్రమాలు చేసుకున్నాం, పండుగలు చేసుకున్నాం, అన్ని విధాలుగా బాగానే చేసుకున్నాం. ఈరోజు నిన్న మొన్నటి జరుగుతున్న పరిమాణాలు చూస్తుంటే మన కురుబ కళ్యాణ మంటపానికి ఇతర కులస్తుల అధ్యక్షులు వహించే స్థితికి వచ్చినామంటే మేము ఎక్కడ పోతున్నాం? కురుబలు మనకి చైతన్యం లేదా? మనకి విద్యాబుద్ధులు లేవా? లేకుంటే మనకి ఇంకా ఏమైనా తక్కువ ఉన్నాయా? కురవ కుల పెద్దలు ఆలోచించండి. మన కురవ కులస్తులను కాపాడండి. మన కురవ కులస్తుల్ని రోడ్డుకి ఈడ్చకండి. మీరే కుల పెద్దలయ్యి మన కురవ కులస్తులను రోడ్డుకి ఈడిస్తే మనకి దిక్కెవరు? మీ కుల పెద్దలారా ఆలోచించుకో. ఈరోజు ప్రతి ఊర్లో చైతన్యవంతం వచ్చింది. ప్రతి కులస్తుడు కూడా చైతన్యవంతులవుతున్నాడు. పెద్దలు ఏ తప్పు చేస్తున్నారని ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. ఇక్కడే ఈరోజు కనకదాస విగ్రహం ముందు చెప్తున్న కుల పెద్దలారా, మీరు ఇలాగ ప్రవర్తిస్తే రేపు పొద్దున్న ప్రతి పల్లె తిరుగుతాం, ప్రతి కురువాన్ని తట్టి లేపుతాం. కులానికి కులస్తుడికి న్యాయం జరగనంత వరకు పోరాటం చేస్తాం, తీర్థం తీర్థ.
తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక కులస్తుడు, ఒక కులాభిమాని ఈరోజు బజార్లో పడ్డాడంటే కారణం ఒక కులస్తుడే. సాటి కులస్తుడు ఈరోజు బజార్ తెచ్చాడు. కానీ ఇది ఈటికే పులిస్టాప్ అయితే మంచిది. లేకపోతే ఇలాగే మీ ప్రవర్తిస్తే రేపొద్దున చాలా ఎక్కడే కానీ సమాజంలో ఏ మీటింగులో అయినా కురువ కులస్తులను చెప్పుకోలేకుండా చేస్తాం. ఎందుకంటే ఇది ఒక న్యాయం, న్యాయం కోసం పోరాటం కాదు, ఇది ఒక ఆవేదన, ఒక బాధ అంతే తప్ప ఒక కులస్తుడిగా నీ రాజకీయాలు ఎన్నైనా చేసుకో, నీ వ్యక్తిగతంగా ఏ కులంతో అయినా సంబంధాలు పెట్టుకో. నాకి రాజకీయం ఉంది, నేను ఒక కులస్తుడే, నాకి ఇతర కులస్తులు ఉన్నారు, అందరు కులస్తులు ఫ్రెండ్లీగా ఎదుగుదాం. మా కులానికి వచ్చినప్పుడు మనమంతా ఏకతాటిగా నడుస్తాం, ఏకతాటిగా నడుస్తాం. మన కులాన్ని మనము నిలబెట్టుకుందాం. ఈరోజు ఒక కురువాళ్ళు అంటే పక్క కులస్తుడు నవ్వుకుంటూ పోతున్నాడు. కారణం ఎవరు? ఎవరు చేశారు ఈ పని? మన కులస్తులే మేము చేసుకున్నాం. మనం ప్రతి దాంట్లో గొడవ పడుతున్నాం. ఎందుకోసం గొడవ పడుతున్నాం? కురువలకి ఏం ఉత్తరించారు పెద్దలందరూ? కురువ కులస్తులు ఎవరు చైతన్యవంతం చేశారు? మొన్న నిన్నగాక మొన్న ఒక ఎస్ఐ పోస్టులు వస్తే కష్టపడి చదువుకున్నారు పిల్లోళ్ళు, వాళ్ళందరూ ఈ రోజు వాళ్ళకి సన్మానం చేస్తాం. అందులో నేను కూడా ఉన్నా. అలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. రేపొద్దున్న వాళ్ళే కూడా మిమ్మల్ని ప్రశ్నించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ స్థాయికి దిగజారకండి. కురువ పెద్దలు పెద్దలుగా ఉండండి. పిల్లలు తప్పు చేస్తే సరిదిద్దే అవకాశం మీకుంది. అంటే ఈరోజు పిల్లలు బజార్లో వచ్చి నిలబడుతున్నారని మేము మాట్లాడుతున్నారంటే దానికి కారణం ఎవరు? కుల పెద్దలు. గౌరవిస్తున్నాం. ఇక్కడికే పుస్తకం చేసుకుందాం. మన కులస్తులందరూ కూర్చుందాం, కులం ప్రకారం మాట్లాడుకుందాం. మాట్లాడుకుని మన కార్యక్రమాలు మనము సక్రమంగా చేసుకుందాం. నీ పార్టీ నీకు, నా పార్టీ నాకు, ఎన్ని పార్టీలున్నా కులం అయితే ఒక్కటే, కులం ఒక్కటే, కులం ఒక్కటే కాబట్టి కులస్తుడిగా మాట్లాడుతున్నా. ప్రతి ఒక్కరికి కలిసిమెలిసి ఎదుగుదాం. పక్కవాడికి మన కులస్తుడు ఎవరికి అన్యాయం జరిగినా వానికి న్యాయం చేద్దాం. ఈరోజు చాలా మంది ఉన్నారు, చాలా మంది బీదవాళ్ళు ఉన్నారు, చాలా మంది నిరక్షరాస్యులు ఉన్నారు, చాలా మంది చాలా ఇబ్బందులు ఉన్నారు. వాళ్ళు నన్ను చైతన్య వరుసలు పరుస్తాం, తగిన సహాయం చేయండి. ఈరోజు లక్షల్లో ఆదాయం వస్తుంది మన కళ్యాణ మండపంలో. ఏం చేస్తున్నారు? ఎక్కడ పెట్టారు అదంతా? ఎవరి కోసం యూజ్ చేస్తున్నారు? ఏ కులస్తులకు న్యాయం చేశారు? ఈరోజు ఎంతో మంది అన్యాయమైనారు. ఎవరికైనా ఒక్కరికి న్యాయం చేశారా? ఒక్కరికి న్యాయం చేశారా? చెప్పండి, బహిరంగంగా ప్రకటించండి. ఎవరికైతే ఫలానా కురువానికి నేను ఒక కులస్తుని న్యాయం చేశాను, వీడు ఆపదల్లో ఉన్నాడు, నేను ఆదుకున్నాను అని చెప్పగలరా? లేదు. కానీ కులానికి వచ్చే కళ్యాణ మండపం వచ్చే ఆదాయం మాత్రం నా జేబులో ఉంది, నా దగ్గర ఉంది, నీ దగ్గర ఉంది అంటున్నారు. ఇదిగే సమాప్తం. ఇంకా నోరు తెరిస్తే చాలా వస్తున్నాయి కాబట్టి ఇప్పటికైనా మానుకొని కురవ పెద్దలారా అందరికీ న్యాయం చేయండి. మన సుధాకరానికి న్యాయం చేయండి. ఫస్ట్ అతను బజార్లో పడుతున్నాడు, భార్య బిడ్డలు ఉన్నారు, కానీ అతను న్యాయం చేయండి. ప్రతి ఒక్కరికి న్యాయం చేయండి, చేస్తారని ఆశిస్తున్నాం. ప్రతి కులస్తుడికి చేతులెత్తి దండం పెట్టి నమస్కరించి ఇప్పటికే సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మీ మీడియా మిత్రులకి నమస్కారం చేసుకుంటూ మేము కురువ కులస్తులకు పరి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడ అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లాలో కనకదాస్ కళ్యాణ మండపం అనేది ఉంది. ఆ కళ్యాణ మండపంలో మన కురువ కులస్తుల సుధాకర్కి న్యాయం చేయాలని మేము ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము. అదే కాకోకుండా ఇప్పుడు జిల్లాలో జిల్లా అధ్యక్షుల కమిటీలు అనేది మీరు ఓన్గా వేసుకుంటున్నారు. పది మందిని పిలుచుకొచ్చి మేము కమిటీ మెంబర్లు, కమిటీ చైర్మన్లు అని చెప్పుకుంటున్నారు. అట్లా కాకోకుండా మేము కానీ పది మంది రాగలము, మేము కానీ కమిటీ మెంబర్లు, జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శులు మేము చేసుకోగలము. అట్లని మీకు గౌరవం ఇస్తున్నాము. ఆ పని ఇంకొకరు చేసుకోకుండా కురుబ సుధాకర్కి న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
మీడియా మిత్రులందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలియజేస్తూ ఈరోజు కనకదాస కురుబ కులస్తుడైన దేవుడు అని మనమందరం ప్రతి ఒక్కరూ మనం పూజించుకుంటున్నాం. ప్రతి ఒక్కటి ఆయన అడుగుజాడల్లో నడవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అట్లనే నాకు జరిగిన అన్యాయం కోసం అంటే మన కళ్యాణ మండపం మన కురువలందరినీ బయటికి పంపించేసి ఈరోజు మన కులమంతా పక్కన పెట్టేసి వేరే మతస్థులైన సాయిబులకి ఆక్రమించుకునే విధంగా వీళ్ళు చేస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి అక్కడున్న జరుగుతున్న ప్రతి ఒక్కదాన్ని ముస్లిమ్స్కి అప్పగించారు. అప్పగించినప్పుడు ఏమైంది, మన కురువ కులస్తులు కూడా అంటే దాంట్లో ఇన్వాల్వ్ అవ్వడానికి ఏమి లేదు. అంటే మేము కురువ కులస్తులము, మేము బీదోళ్ళు, మేము పెళ్లి చేసుకుంటాం, మాకు ఇంత సాయం చేయండి, ఏదైనా చేయండి అన్నాను కూడా అడుక్కోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితి తీసుకొచ్చారు. ఆ తీసుకురావడంతో ఇప్పుడు ఇప్పుడు ఏమైతుంది, మన కురవ కులస్తులందరూ మన కళ్యాణ మండపంలో పెళ్ళిళ్ళు చేసుకోవడం మానేసి వేరే కళ్యాణ మండపాల్లో పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఆ దురదృష్టికి ఎవరు తెచ్చారు? మన కురువ కులస్తులే తెచ్చారు. ఎందుకు అంటే మన కురువ కులస్తులు ఒకరికొకరు ఐక్యత అనేది లేదు. ఐక్యత లేనందువల్ల డబ్బున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాళ్ళు పలుకుబడి వాళ్ళ రాజకీయాల కోసము మన కురువ కులస్తులనే ఐకమత్యం లేకోకున్నట్లు చేస్తున్నారు. కానీ అందులో నష్టపోతున్నది ఎవరు? మన సామాజమైన ప్రజలు, మన సామాన్యమైన మన కురువులు మనమే. మనం ఎందుకంటే మనం ఏదో పని చేసుకోవాలో బ్రతకల్లా మనం ఉండాలా, మనకు డబ్బు లేదు, రాజకీయం అండాదండలు లేవు. అట్లాంటి వాళ్ళంతా నష్టపోతున్నారు. ఎందుకంటే గతంలో ఉన్నప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు మన కురువులకి బాడిగి కళ్యాణ మండపం, ఇప్పుడు యాభై వేల రూపాయలు బాడిగ అని అంటున్నారు. ఆ యాభై వేలు బాడిగ అంటే ఇప్పుడు పెట్టుకోలేని పరిస్థితి ఉంది. అంటే మన కురువ కులస్తులు మన కురువులు కూడా మన కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకోలేని దురదృష్టి మనకి ఏర్పడింది. అది పోవాలంటే మన కళ్యాణ మండపం మన అధ్యక్షులు ఎవరైనా సరే కురువ సంఘం కురువ వాళ్ళే నడపల్లా కళ్యాణ మండపాన్ని. వేలం పాటలు పెట్టడంతో డబ్బు వస్తుంది అంటారు. డబ్బు వచ్చింది ఎవరికి ఉపయోగిస్తున్నారు?
ఈరోజు ఎవరికైనా అమ్మ నాన్న లేని వాళ్ళు కానీ, అనాథ పిల్లలకు కానీ, చదువులకు కానీ ఎక్కడైనా ఉపయోగిస్తున్నారా?
గొర్రెలు గొర్రెలు చచ్చిపోయినా కానీ
ఉపయోగించడం లేదు ఆ డబ్బుని. మీ మా దగ్గర ఉంది, మా దగ్గర ఉంది అంటే మీ దగ్గర వండుకొని ఏం చేస్తున్నారు? మీ రాజకీయాలకు ఉపయోగించుకుంటున్నారు, మీ అండదండలకు ఉపయోగించుకుంటున్నారు. అంతేగాని ఒకరికి ఇప్పటి వరకైనా ఎవరైనా సరే, ఇప్పటి వరకు ఉన్న వాళ్ళు మన కళ్యాణ మండపం అధ్యక్షులైతేనేమి, లేకపోతే మన కురువ సంఘం అధ్యక్షులైతేనేమి, మేము పలా ఇట్లా వాళ్ళకి అనాథలకి పలా ఇట్లా గవర్నమెంట్ స్కూల్లో సీట్లు ఇప్పించామని ఒక్కరు ముందుకొచ్చి చెప్పమానండి. ఎవరు ఇప్పించలేదు. ఎందుకంటే ఎంతసేపు ఉన్నా మేము రాజకీయ నాయకులకి డబ్బున్న వాళ్ళతో కలిసినాము, డబ్బున్న వాళ్ళని ఇండ్లకి పోయినా పలకరించినాం, పరిస పరామర్శిస్తున్నాం అని చెప్తున్నారు. కానీ ఎవరికైనా సరే మేము పలా ఇట్లా వాళ్ళకి సీట్ ఇప్పించి పలా ఇట్లా వాళ్ళు చదివించాము అని చెప్పానండి. లేకపోతే చదువుకున్న వాళ్ళు ఎవరన్నా ఒక్కరు చెప్పానండి, మాకు పలా ఇట్లా మన కురువ నాయకులు అయితేనేమి, కురువ కులస్తులు అయితేనేమి, అధ్యక్షులు అయితేనేమి, ఈరోజు రాష్ట్ర కమిటీలు, అనంతపూర్ డిస్టిక్ కమిటీలు, ఏందన్న కమిటీలు, ఏ కమిటీ ఏమి ఎవరికి ఉపయోగపడుతుంది? కమిటీ అనేది ఒక ఉపయోగపడాల, ఓ వ్యవస్థ అనేది మన కురువులకి అనుకూలంగా ఉండాల. అది కానీ మనం ఊరికే పోయి మనం డబ్బు అని చెప్పేసి ఇప్పుడు వేరే మతస్థుల్లో పెట్టేసి ఇప్పుడు కళ్యాణ మండపం ఏం నడుస్తుంది? నడవదు. సరే, ఇప్పుడు వరకు మేము అన్ని లక్షలని వాళ్ళు పేపర్ స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఈ రోజు వరకైనా కళ్యాణ మండపం ఏమన్నా అభివృద్ధి అయ్యిందా? కాలే, అభివృద్ధి కాలే కాదు కూడా. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? మేము అవతల వాళ్ళకి ఇవతల వాళ్ళు ఆపోజిట్, అంతే. అంతకు మించి తప్ప మన కురువు కులస్తులకు ఉపయోగపడింది అంటూ ఏమీ లేదు. అందుకని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా, ఇది రాజకీయం కాదు. నేను ఈ రోజు కూడా మాట్లాడుతున్నా, రాజకీయం కాదు. మన కురువు కులస్తులు మనం ఎనగా ఎదగాలంటే మనం ఐక్యత ఉండాలి. ఐక్యత ఉండాలంటే ఇక్కడ కమిటీల ఐక్యత ఉండాల. కమిటీల ఐక్యత లేనప్పుడు ఎవరు ఐక్యత ఉండలేరు. ఐక్యతంగా ఏది పోరాడలేం, ఏది సాధించుకోలేము. ఈ రోజు కూడా మనోళ్ళు ఎవరికి ఎక్కడ సీట్లు ఇవ్వలేదు. ఏమంటే మనోళ్ళు మనల్లో ఐక్యత లేదు. ఎందుకంటే ఈ రోజు ప్రతి ఒక్క అనంతపురం జిల్లానే కాదు, స్టేట్ వైడ్గా ఎక్కడ చూసినా మన కులస్తులు, మన కురువ కులస్తులు ఎక్కడ మీటింగ్లు పెట్టినా ఏం పెట్టినా గొడవ పడతారు మీ వాళ్ళు, మీ వాళ్ళు ఎక్కడ ఐక్యత లేదని ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరు ఫోన్లు చేసి కూడా అదే మాట్లాడుతున్నారు. కావాలంటే ఫేస్బుక్లో ఒకసారి చూడండి, మన కురువ కులస్తులు ఎక్కడైనా మీటింగ్ పెట్టి సక్సెస్ఫుల్గా అయ్యింది మీ కురువ కులస్తులని ఎక్కడైనా నిరూపించుకోమను, నిరూపించుకోలేరు. ఎందుకంటే మనం ఎక్కడ పోయినా మనకి విభేదాలు అంటే అవతల అవతల రెండు వర్గాలు ఉండాలి. మన కులంలో కూడా వర్గాలు ఉంటేనే, అంటే నేనింత పొడవు నేనింత లావు అని చూపించుకోవాలంటే వర్గాలు ఉండాల. ఆ వర్గాలు అనేది పోయేంత వరకు మనం భవిష్యత్తు మారదు. మన కురు కులస్తులందరూ ఇబ్బంది పడక తప్పదు. బలహీన వర్గాల వాళ్ళు అట్లనే ఉండాల్సి వస్తుంది.
పదహైదు లక్షల పైన ఉన్నాయని చెప్పి ఉమ్మడి జిల్లాలో
వాళ్ళందరూ రావాలంటే మనం ఐక్యత ఉండాలా. మనకి రాజకీయ నాయకులు అవసరం లేదు. మన కులం మన కులానికి సంబంధించింది అది, వాళ్ళు వీళ్ళు తెచ్చింది కాదు.
పదహైదు పది లక్షల పైన ఉంది.
కళ్యాణ మండపం మన కురవ కులస్తులది. అప్పట్లో ఎవరో పెద్దోళ్ళందరూ తెచ్చినారు. దాన్ని అభివృద్ధి చేసుకొని మనము దాన్ని ముందుకు సాగించుకొని దాంట్లో వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో అది మన కురువు కులస్తులకి ఎవరన్నా కానీ తల్లిదండ్రులు లేని వాళ్ళు కానీ ఎవరన్నా పిల్లలు ఉంటారు, వాళ్ళు చదువుకోవడానికి అభివృద్ధికి ఉపయోగించాలా, కళ్యాణ మండపం అభివృద్ధి చేయాలా, అంతేగాని మన రాజకీయాలకి అండదండాలకి దాన్ని ఉపయోగించకూడదని నేను ప్రతి ఒక్కరిని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సుధాకర్ గారు,
చెప్పండి.
ఇప్పుడు మీకు కురువ మొన్న గుడిగట్ల సంబరాలు జరిగినాయి కదా, బాగానే హైలైట్ అయిందన్నారు కదా ఆ ప్రోగ్రాము.
అవును, అవునవును
మీరు చూసేవా రాజకీయం పబ్బం గడపడం కోసం కొంతమంది సం కుల సంఘాలు పెత్తనం చలాయిస్తా అంటారు, మరి మీరేమి ఇట్లా మాట్లాడుతున్నారు?
అవును అవును. ఇప్పుడు నేనే ఇప్పుడు నేను ఒకటే మాట్లాడడం మాట్లాడుతున్నా అంటున్నారు, అడుగుతున్నారు, మీరు కరెక్టే అడుగుతున్నారు. కానీ నాకన్నా ముందు అంటే నేను మాట్లాడకన్నా ముందు ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ టీవీ ఛానల్లో కానీ తెలంగాణ ఛానల్లో కూడా వచ్చింది. ఇప్పుడు కురుకులం అనంతపురంలో జరిగింది, ఈ విధంగా గొడవ పడ్డారా అని చూపించారు. ఒక పూలమాల అయితేనేమి, ఆడ ఒక మైక్ ఈగే ఈలేకపోయినందువల్ల కానీ ఎంత గొడవ జరిగిందో అందరికీ తెలుసు. ఇంకోటి ఏమి, గుడిగట్ల ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ అని కొంతమంది జనం కొరకు అనుకుంటున్నారు, అది సక్సెస్ఫుల్ కాదని నేను అంటున్నాను. ఎందుకంటే అక్కడ పిల్లవాళ్ళ డ్యాన్స్ ప్రోగ్రామ్, తెలంగాణ వారి ప్రోగ్రాము, గొరవాయల ప్రోగ్రాము అవన్నీ ఆగిపోయినాయి. అవన్నీ జరిగినాయో చెప్పండి. సాయంకాలం ఐదున్నర వరకు ప్రోగ్రాము కంటిన్యూగా జరగాల, మరి కంటిన్యూ జరగలే కదా.
అంటే మీ కురువ సంఘం నాయకులు ఉన్నోనికి ఒక మర్యాద, లేనోనికి ఒక మర్యాద.
అవును, ఇప్పుడు ఇప్పుడు మీరు అది కూడా ఎందుకంటే ఇప్పుడు అది కూడా తెలియజేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కటి చూస్తున్నారు. ఇప్పుడు దాదాపు డిసెంబర్ నుంచి నేను పోరాడుతున్నా. ఒక పురుగు కులం, మన కులం కళ్యాణ మండపం పోయింది, దాంట్లో ఐదు కుటుంబాలు బతకొచ్చు. ఐదు కుటుంబాలు అనేది కూడా ఏ విధంగానే వాళ్ళు అడగొచ్చు. అడిగేదానికి కూడా ఉదాహరణ చెప్తున్నా. ఒకటి లైటింగ్ ఒక కుటుంబం, ఫ్లవర్ డెకరేషన్ ఒక కుటుంబం, సప్లయర్స్ ఒక కుటుంబం, తర్వాత ఇవి వంట సామాన్లు ఒక కుటుంబం, ఒక మేనేజర్ ఒక కుటుంబం, ఐదు కుటుంబాలు బతకొచ్చు. ఆ ఐదు కుటుంబాలు లేకోకున్నట్లు వేరే వాళ్ళకి ఇచ్చేసినారు ముగ్గురికి, ముస్లిమ్స్కి. మనం వాళ్ళే ముస్లిమ్స్ అంటే వ్యతిరేకించట్లేదు, మనం ఏం చెప్తున్నాం, వాళ్ళని కూడా ముస్లిమ్స్ని కూడా మనము మీరు వేరే కులస్తులు మీరు ఇట్లా చేయకూడదని కాదు. మన ఒక కురవ కులం అది ఒక కులానికి సంబంధించిన వ్యవస్థ, ఆ వ్యవస్థలో కురువు కులస్తులు మాత్రం ఉపయోగించుకోవాలా. అది ఎందుకు అది ఎందుకంటే కూడా మన కురువు కులస్తులు ఎదగదల కోసం ఉన్న కళ్యాణ మండపం, దాన్ని మనం ఉపయోగించుకోవాలి. కానీ మనము మన అంటే మన కురువు కులస్తులు ఎదుగుదలని అంతా తీసేసి ఎవరికో అంటగట్టితే దానివల్ల ప్రయోజనం ఏముంది?
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి మీ కులాన్ని కులమే వైరా.
అవును, కులం కులం వేరు. ఎందుకు రెండు వర్గాలు ఏర్పడ్డాయి కదా. ఇంకోటి ఉంటే రేపొద్దున ఇంకో వర్గం వస్తుంది, పల్లెల్లో అంతా విమర్శిస్తున్నారు, అది మన వాళ్ళు చెప్తారు. పల్లెల్లో కూడా ఏమి విమర్శించేది మన వాళ్ళు చెప్తారు. ఎందుకంటే నేను ఒకటి చెప్తే నేను అంతా ఏదో రాసుకున్నాను లేకపోతే చదువుకున్నా అంటారు. అట్లే కాకుండా ప్రతి ఒక్కరికి ఏమేం జరుగుతుంది, మన కురుకులస్తులకి ఏం న్యాయం జరిగింది, ఇప్పటి వరకు ఎంత నష్టపోతున్నారు, దానివల్ల మన కురుకులస్తులు ఎంత ఇబ్బంది పడుతున్నారని తెలుస్తుంది. చిన్న ఫంక్షన్ చేసుకోవాలంటే బయటకు పోవాలా, ఆ బయటికి పోకోకున్నట్లు మన దాంట్లో చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు పెళ్లి కొడుకుని చేసే ముందు చెట్ దేవరు చేస్తారు, చెట్ దేవరు మన కళ్యాణ మండపంలో చేసుకుంటున్నారు, అది కూడా చేసుకోలేని పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
అవన్నీ వచ్చినాయంటే మనం
ఇప్పుడు ఇప్పుడు మీడియా పరంగా మీకు ఏం న్యాయం కావాలి?
మా నా నాకైతే మొన్నటి వరకు నాకు ఒకరికి వస్తే చాలు అనుకున్నా. కానీ ఇప్పుడు ఏమనుకున్నా, కళ్యాణ మండపం ఇప్పుడు జరిగిన పరిస్థితులు నాకు ఫోన్లు చేసి మా కురువ కులస్తులందరూ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఫోన్ చేసి మాట్లాడడం వల్ల మన కురువ కులం మన కులానికి సంబంధించిన దాంట్లో మన కురువ కులస్తులే బతకాల. బతకాలంటే ఐదు కుటుంబాలకి పని కలిగించాలా. ఇప్పుడు వేలంబాడి వాళ్ళ ఇష్టానుసారం తీసుకొని మన కురువ కులస్తులు పెళ్ళిళ్ళు చేసుకోలేని పరిస్థితి ఉంది. దాన్ని విమర్శిస్తున్నాం. మన కురువ కులస్తులు పెళ్లి చేసుకోవాలంటే మన కురువ కులస్తులు బడ్జెట్ని బట్టి పోవాలా, అంటే వాళ్ళ బా వాళ్ళ స్తోమతను బట్టి వెళ్ళిపోవాలి. కానీ దాన్ని ఫిక్స్డ్ అమౌంట్ అనేది అంటూ ఉండకూడదని నేను పది మందికి తెలియజేస్తున్నా.